కాలం అంటుంది. ఈ సంధి కాలంలో చూడండి, ఇప్పుడు రోజు చూస్తున్నాం కదా, రాత్రికేమో చలి పెడుతుంది, పొద్దుంతనేమో వేడవుతుంది. ఏమవుతుంది? కొత్త కొత్త రోగాలు వస్తాయి. ఆ రోగాలు రాకుండా ఉండడానికి ఈ హోమ
ఆత్మా జాతవేదస్తే వేదస్వ వర్ధస్వ చేతవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసే నానాధేన సమేధయా స్వాహా.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Mrudula's world. ముందుగా మీ అందరికీ హోలీ పౌర్ణిమ శుభాకాంక్షలు అండి. మీరంతా కూడా హోలీని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు నాతో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఒక్కరోజు ముందు అంటే గురువారం సాయంత్రమే నేను వెన్నెల పారాయణం చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఎప్పుడైతే పౌర్ణమి గడియలు రాత్రి నిండుగా ఉంటాయో అప్పుడే కాముడు యొక్క దహనము కూడా చేస్తూ ఉంటారు. అంటే అసలు అందరూ హోలీ అనగానే కాముణ్ణి కాలుస్తారు, నెక్స్ట్ డే హోలీ ఆడదామని అనుకుంటారు. కానీ కామదహనం యొక్క ఉన్నటువంటి ఆధ్యాత్మిక రహస్యం అనేది ఎవ్వరికీ కూడా క్లియర్గా తెలీదు. సో మనం తెలుసుకొని పిల్లలకి మన పండుగల పట్ల ఉన్న విశిష్టతను కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్క పండగలో కూడా వాళ్ళని మనం ఇన్వాల్వ్ చేస్తూ ఉండాలి. అప్పుడే వాళ్ళకి మన పండగల పట్ల ఉన్నటువంటి మంచి విషయాలన్నీ కూడా తెలుస్తూ ఉంటాయన్నమాట. ఇది సైంటిఫిక్గా కూడా ఋతువులు మనకు మారుతూ ఉంటాయి కదా, అంటే చలికాలం నుంచి ఇప్పుడు ఎండాకాలంకి వచ్చాం కాబట్టి సో ఎలా ఉంటుంది ఈ వాతావరణంలో జరిగేటటువంటి మార్పులన్నీ కూడా తట్టుకొని మనం సిద్ధంగా ఉండాలి. ఎలాంటి రోగాల బారిన పడకుండా ఉండాలంటే ఇవన్నీ కూడా పండుగలో పాటించిన మన పెద్దలు చెప్పిన విషయాలన్నీ కూడా మనం తూచా తప్పకుండా పాటిస్తూ ఉండాలి. అలాగే మన పిల్లలకు కూడా నేర్పిస్తూ ఉండాలి. అసలు ఈ ఎండాకాలం రాగానే కొంచెం వేడి, కొంచెం చలి ఇవన్నీ తట్టుకొని మనకు త్రోట్ ఇన్ఫెక్షన్స్ కా కావచ్చు, పిల్లలకి చికెన్ పాక్స్ అమ్మవారు రావడం అంటారు, ఇలాంటి వా బారిన పడకుండా మనం ఇలాంటి యజ్ఞాలు హోమాలు చేస్తూ ఉంటే మనందరికీ కూడా బాగుంటుందని అంటారు. మా కాలనీలో మాత్రం ప్రతి సంవత్సరం అందరం కూడా కలిసికట్టుగా తలా ఒక చేయి వేసుకొని అందరూ కూడా పరిపూర్ణంగా చేస్తారు. చాలా ఆర్య సమాజ్ నుంచి పంతులు గారిని పిలిపించి యజ్ఞోపవీతంతో సహా ఆవు నెయ్యి, సమిదలు అన్నీ వేసి కాముడు యొక్క యజ్ఞాన్ని చేస్తూ ఉంటారనమాట. సో మేము అందులో ప్రతి ఒక్కరం కూడా భాగస్వాములుగా పాల్గొంటాం. పిల్లలందరూ కూడా చక్కగా అక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలాగే వెన్నెల వెలుగుల్లో మేము వెన్నెల పారాయణ కూడా చేసుకున్నాం. ఈ రోజటి వీడియోలో వివరాలన్నీ కూడా క్లియర్గా షేర్ చేస్తాను. అంతేకాకుండా ఈ కాముడి దహనం ఎందుకు చేస్తారు ఒక్కరోజు ముందు, ఈ కామదహనం వెనుక ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి స్టోరీ ఏంటి మన పిల్లలందరికీ తెలియాలి కాబట్టి నాకు తెలిసింది మీ అందరితో షేర్ చేస్తాను. సో తప్పకుండా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేయండి, ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కరెక్ట్గా నిన్న సాయంత్రం అంటే గురువారం రోజు నిన్న సాయంత్రం ఐదు గంటల నుంచి ఈ ప్రిపరేషన్స్ అన్నీ స్టార్ట్ చేస్తే ఎగ్జాక్ట్లీ సెవెన్ ఓ క్లాక్ వరకు పూజ అయితే స్టార్ట్ అయిందనమాట. చక్కగా అందరూ కూడా కల్లాపు చల్లి క్లీన్ చేసి ముగ్గులు వేస్తారు. కట్టెలు, ఆవు పిడకలు, మంచి మంచి సమిదలు, ఆవు నెయ్యి, కర్పూరం బిళ్ళలు, పచ్చ కర్పూరం బిళ్ళలు, ఐదు జంటలు ఇక్కడ దంపతులుగా కూర్చున్నారు. మిగతా వాళ్ళంతా కూడా ఎవరైనా కూర్చోవాలనుకుంటే పిల్లలు, పెద్దలు అందరూ కూడా రౌండ్గా ఇలా కూర్చున్నామన్నమాట. సో ఐదు జంటలు ఎవరైతే కూర్చున్నారో వాళ్ళు ఇక్కడ మీరు చూస్తున్నారా, నిండుగా బిందెలన్నీ కూడా పేర్చుకొని వాటికి అలంకరణ చేసుకొని చక్కగా కలశాల్లాగా తీసుకొని వస్తారు. కామదహనానికి అయిన తర్వాత వాటర్ అంతా పోస్తూ ఉంటారు కదా. సో ప్రతి సంవత్సరం ఇక్కడ ప్రసాదం కూడా చేస్తారనమాట. పిల్లలకి పెద్దలకి పెద్ద మొత్తంలో కడుపు నిండుగా ప్రసాదాలు కూడా పెడతారు. శనగలు, పులిహోర, ఇంకా రవ్వ కేసరి ఇలా ఏదైనా నైవేద్యంగా కూడా సమర్పిస్తూ ఉంటారు. అయితే చక్కగా ఆవు నేతి స్పూన్ అంటే ఇక్కడ ఈ యజ్ఞానికి అయ్యే ఖర్చు అంతా కూడా మా కాలనీ వాళ్ళే తలా కొంచెం వాళ్ళతో వచ్చినంతగా కొంచెం కొంచెం చందాల రూపంలో, కొందరు త్రీ హండ్రెడ్, కొందరు ఫైవ్ హండ్రెడ్ అలా ఒక్కొక్కరు కూడా అందరూ జమ చేసి అందరూ కలిసికట్టుగా ఈ యజ్ఞం అయితే చేస్తారనమాట. ఇక్కడ చూడండి, నేను కూడా ఆవు నేతిలో సమిదలను ముంచి అక్కడ పెడుతున్నాను. అలాగే నేను కూడా ఆవు నెయ్యిని, యజ్ఞంలో ఉండేటటువంటి యజ్ఞం యొక్క పొడిని తలా ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా అక్కడ వేస్తూ ఈ పూజనైతే నిర్వహించామన్నమాట. పంతులు గారు కూడా అసలు ఈ పూజ ఎందుకు చేయాలి, చేయడం వల్ల లాభం ఏంటి, మనం ఇలాంటి క్రతువులన్నీ ఎందుకు నిర్వహించాలనేది క్లియర్గా చాలా చక్కగా చెప్పారనమాట. పూర్వము శివుడు ఒక ధ్యానంలో ఉన్నప్పుడు తరతరాలుగా సంవత్సరాల తరబడి ధ్యానంలోనే ఉండి నిమగ్నమైపోతూ ఉండేవాడట. దానితో పార్వతీదేవికి విసుగొచ్చి ఎలాగైనా స్వామిని ధ్యానం నుంచి బయటకు తీసుకురావాలి అని చెప్పి కాముణ్ణి సహాయం వేడిందంట. కా కాముడు అనేది కాముడు అంటే మన్మధుడు కదా. సో నీ మన్మథ బాణంతో స్వామి యొక్క దీక్షను భంగం చెయ్యు, నేను స్వామితో మాట్లాడాలని చెప్తే పార్వతీదేవి యొక్క ఆజ్ఞ మేరకు కాముడు మన్మధుడుగా మారి శివుడి యొక్క యజ్ఞాన్ని అంటే శివుడి యొక్క ధ్యానాన్ని భంగం చేశాడట. అప్పుడు మూడో కన్ను తెరిచి శివుడు ఉగ్రరూపుడై కాముణ్ణి దహించేశాడట. దానితో కాముడు దహ దహించుకుపోయాడంట. అప్పుడు కాముడి యొక్క భార్య రతీదేవి శివుణ్ణి తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకొని తన భర్త తనకు కావాలని వేడుకుంటే అప్పుడు ముందరి రూపం వచ్చేలా శివుడు ఆశీర్వదించి పూర్వపు వైభవంతో కాముణ్ణి తిరిగి రతీదేవికి ఇచ్చేశాడట. అప్పటి నుంచి ఎప్పుడు కూడా కామంతో, క్రోధంతో మన లోపల ఉన్నటువంటి చెడు, ఈర్ష్య, అసూయ, కామం, క్రోధం వీటన్నింటినీ కూడా ఈ కాముడు దహనం రోజు దహించుకుపోవాలి. మన లోపల సద్గుణాలు, మంచితనం, అబద్ధాలు ఆడకుండా అందరితో మంచిగా ప్రవర్తించే విధంగా ఈ రోజు నుంచి ఉండాలి. మన లోపల ఉండేటటువంటి చెడును, అహంకారాన్ని, కామాన్ని తీసే విధంగా ప్రతి ఒక్కరూ హోలీకి అంటే హోలీ పౌర్ణమికి రాత్రికి వచ్చే పౌర్ణమి, ఫాల్గుణ పౌర్ణమి రోజు ఈ కామదహనాన్ని యజ్ఞంగా చేస్తూ ఉంటారనమాట. ఈ యజ్ఞంలో ఎవరు పాల్గొన్నా కూడా వాళ్ళకి సత్ప్రవర్తన, బుద్ధి అలవడతాయని పురాణ శాస్త్రం చెప్తుంది. అలాగే శివపురాణంలో కూడా పాత వస్తువులు, ఇంట్లో పనికిరాని వస్తువులను ఎవ్వరు కూడా ఈ కాముడి దహనంలో వేయకూడదట. వీలైతే రెండు కొబ్బరికాయలు, అలాగే బెల్లాన్ని ఈ కాముడి యొక్క యజ్ఞంలో సమర్పించాలి. లేదా సమిధలు, పాతవి కాకుండా మనం సమిధలు ఇలాంటివి, ఆవు నెయ్యి ఇలాంటివన్నీ కూడా కాముడికి సమర్పిస్తే ఆ కాముడి యొక్క అనుగ్రహం వల్ల మన లోపల ఉన్నటువంటి దుర్గుణాలన్నీ పోయి మనం మంచి మార్గం వైపు నడుస్తామట. ఇది కామదహనానికి ఉన్నటువంటి రహస్యం. అందరూ ఏమంటారు, ఈరోజు కాముడు కాల్ చేసాం, ఇంట్లో ఉన్న పాత వస్తువులు తెచ్చి మనం ఏదో పూజ చేసాం, రేపటి నుంచి హోలీ ఆడొచ్చు అని. ప్రతి ఒక్క పండగకి మన ఆధ్యాత్మికమైనటువంటి ఒక మంచి చరిత్ర ఉంటుందండి. అలాంటి చరిత్రని మనం పిల్లలకు గనుక చెప్తున్నట్టయితే ప్రతి పండుగ యొక్క విశిష్టతను తెలుసుకొని వాళ్ళు చక్కగా ఇలాంటి క్రతువుల్లో పాల్గొంటారనమాట. సో మనకు తెలియకపోయినా, మనకు మన పెద్దవాళ్ళు చెప్పకపోయినా మనం తెలుసుకొని పిల్లలందరికీ తెలియజేయడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు ఇలాంటివన్నీ తగ్గిపోతున్నాయి కాబట్టి మళ్ళీ ఇవన్నీ కూడా మనం పాటిస్తే అందరం కూడా బాగుంటామని చెప్పారు. సో ఇది అండి ఈరోజటి వీడియో. అసలు నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. దాదాపుగా గంటకు పైగా ఈ యజ్ఞం అయితే జరిగింది. అందరూ కూడా ఇందులో భాగస్వాములుగా ఉండి సుసంపన్నం చేశాము. అందరం కూడా బాగా చేశాము. నాకైతే చాలా బాగా అనిపించింది. అందులోనూ కామదహనం ఇటు, అలాగే ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఎనిమిది గంటలకి నిండు పౌర్ణమి వెలుగుల్లో ఆ చందమామ కూడా ఎప్పుడు మనకు తెల్లటి కాంతి కిరణాలతో వెన్నెల్లో చంద్రుడు దర్శనమిస్తాడు కదా, ఈ కామదహనం రోజు కొంచెం రెడ్డిష్గా ఉంటాడండి మీరు అబ్జర్వ్ చేసినట్టయితే.
ఈ నిండు పౌర్ణమి వేళ చంద్రుడు కూడా కాముడి యొక్క దహనంతో ఉన్నటువంటి కలర్ అంతా కూడా కూడగొట్టుకొని కొంచెం ఎరుపు రంగులో లైట్ ఆరెంజ్ కలర్లో మనకు చంద్రుడైతే దర్శనమిస్తాడు. ఈ ఫాల్గుణ పౌర్ణమి రోజే లక్ష్మీదేవి యొక్క జయంతి, అంటే శుక్రవారం రోజు జరుపుకుంటామన్నమాట. శుక్రవారం రోజు ప్రాంతకాలంలో లక్ష్మీదేవి జయంతిని మనస్ఫూర్తిగా ఇంట్లో అందరు అభిషేకాలు చేసుకొని లక్ష్మీదేవి యొక్క పుట్టినరోజు కాబట్టి పూజ చేసుకుంటారు. నేను లాస్ట్ వీడియోలోనే లక్ష్మీదేవి యొక్క పూజ అంతా కూడా నేను షేర్ చేశాను. ఇక్కడ మా పిల్లలిద్దరూ కూడా పంతులు గారి యొక్క ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఇలాంటివన్నీ కూడా పిల్లలకి సంవత్సరం పాటు కూడా బాలరిష్ట దోషాలు అనేటివి లేకుండా మన పిల్లల్ని కాపాడుతాయి. అలాగే ఈ యజ్ఞం ద్వారా వచ్చినటువంటి పొగను పీల్చుకున్నా కూడా మన లోపల ఉన్నటువంటి లెన్స్ అంటే ఆరోగ్యపరంగా అస్తమా, ఎలర్జీస్ ఉన్నా కూడా అన్నీ తగ్గిపోతాయని చెప్తారు.
బాగుందా ప్రసాదం?
యజ్ఞం అయిపోయిన తర్వాత ఈ ఆవునైతే ఆవు పిడకలతో చేసినటువంటి విభూదిని మనం స్టోర్ చేసుకొని ఇంట్లో ఉంచుకొని ప్రతిరోజు రాత్రి పిల్లలకు పెడితే వాళ్ళు భయపడకుండా ఉంటారంట. చక్కగా అందరం కూర్చొని లలితాదేవి యొక్క పంచరత్నమాల, అలాగే ఓం శ్రీ మాత్రే నమః అనే నామస్మరణ, ఇంకా లలితా సహస్రనామం అందరం కూడా కలిసికట్టుగా కూర్చొని పారాయణ అయితే చేశాము. అసలు లలితా సహస్రనామం చదువుకుంటూ వెన్నెల్లో ఆ చంద్రుణ్ణి చూస్తూ ఉంటే ఆ లలితాదేవే వచ్చి కొలువై ఉందా చంద్రుల్లో అని అన్నంత సంతోషంగా అనిపించింది. సో తప్పకుండా వెన్నెల్లో అంటే ఈ పౌర్ణమి వెలుగుల్లో లలితా సహస్రనామ పారాయణ చేసినా లేదా లక్ష్మీ దేవికి సంబంధించి స్తోత్రాలు చదువుకున్నా మనకు ఆ నెలకు సరిపడేటటువంటి ఎనర్జీ లెవెల్స్ అనేటివి చంద్రుడి వల్ల మానసికంగా దృఢంగా ఉంటామని చెప్తుంటారు. సో తప్పకుండా పౌర్ణమిలో మీ పిల్లలతో కానీ మీరు కానీ లలితా సహస్రనామ పారాయణ వీలైతే చేయండి. రాకపోతే జస్ట్ వినండి ఫోన్లో పెట్టుకొనైనా. ఇక నెక్స్ట్ డే చూస్తే హోలీ అన్నమాట. మనమైతే పెద్దవాళ్ళం ఆడం కదా, పిల్లలైతే చక్కగా సరదాగా ఆడుకున్నారనమాట. ఎలాంటి కెమికల్స్ ఉన్నటువంటి కలర్స్ అయితే మేము వాడలేదండి. రాత్రి పంతులు గారు చెప్పారు, అక్కడ కామదహనం చేసిన దగ్గర బూడిద ఉంటుంది కదా, దాంట్లో కొంచెం వాటరు సున్నం వేస్తే రెడ్డిష్లో వస్తుంది, అది అందరూ పూసుకోవాలి, ఆరోగ్యానికి మంచిది, కంటికి ఒంటికి మంచిది, తప్పకుండా బొట్టును ధరించాలి అని చెప్పారు. సో అది కూడా కొంచెం తెచ్చుకున్నామన్నమాట. మామూలుగా న్యాచురల్గా ఉండే కలర్స్ మాత్రమే పెట్టుకున్నారనమాట. ఎలాంటి రసాయనాలు లేనటువంటి కలర్స్ మాత్రమే వాడారు. మేమైతే ఇలా కాముడి దహనం పూజ, అలాగే శుక్రవారం ఈరోజు ఎర్లీ మార్నింగ్ లక్ష్మీదేవి పూజ, హోలీ పండగని ఇలా అయితే జరుపుకున్నాం. మీరంతా ఎలా చేసుకున్నారో నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. వన్స్ అగైన్ మీ అందరికీ కూడా హ్యాపీ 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 హోలీ అన్నమాట. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. బాయ్ అండి.